నమస్తే, welcome to N H T V and Nationalist Hub. నేను రఘునందన్. రష్యా అధ్యక్షుడు vladimir putin కీలక వ్యాఖ్యలు చేశారు. మన జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ బ్రిక్స్ nsa మీటింగ్ దృష్ట్యా రష్యాకు వెళ్ళడం జరిగింది. అక్కడ vladimir putin కలవడం జరిగింది. ఈ సందర్భంగా పుతిన్ కీలక వ్యాఖ్యలు చేశారు. నా మంచి మిత్రుడు ప్రధాని modi రాక కోసం ఎదురు చూస్తున్నాను, modi కి శుభాకాంక్షలు అంటూ కూడా కొంత కీలక వ్యాఖ్య చేయడం జరిగింది. ముఖ్యంగా మన భారత్ని అత్యంత మిత్రత్వం ఉన్న దేశంగా భావించడంలో ఎటువంటి సందేహం లేదు రష్యాకి, vladimir putin. అదొకెత్తైతే అజిత్ దోవల్ లాంటి జాతీయ భద్రతా సలహాదారు పుతిన్ దగ్గరికి వెళ్ళి ఏం మాట్లాడారు? మరోవైపు అక్టోబర్ ఇరవై నుంచి ఇరవై రెండు వరకు బ్రిక్స్ సమావేశం జరుగుతుంది. దానికి ప్రధాని modi రావాలంటూ ఆహ్వానం కూడా అందింది, అజిత్ దోవల్ ద్వారా పంపించడం జరిగింది. ఇదొకెత్తైతే మరి అజిత్ దోవల్ అక్కడికి వెళ్ళి పుతిన్తో కీలకంగా ఏ విషయంపై మాట్లాడారు? మరోవైపు ఆగస్టు ఇరవై మూడున ప్రధాని modi అటు ఉక్రెయిన్ ప్రెసిడెంట్ జెలెన్స్కీని కలవడం జరిగింది ఉక్రెయిన్కు వెళ్ళి. మరి ఈ నేపథ్యంలో యుద్ధానికి సంబంధించి ఏదైనా శాంతి మంత్రం జపించే ప్రయత్నంలో భాగంగా అజిత్ దోవల్ కలిశారా పుతిన్ని? ఇంకా ఏ ఏ విషయాలు అక్కడ ప్రస్తావనకు వచ్చాయి? ఇవన్నీ కూడా మనం మాట్లాడదాం. మనతో పాటు ప్రొఫెసర్ డాక్టర్ జీవీఆర్ శాస్త్రి గారు ఉన్నారు, అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులు. శాస్త్రి గారు నమస్తే అండి.
నమస్తే.
యా శాస్త్రి గారు, సో ముఖ్యంగా పుతిన్ కలవడం అనే విషయానికి వస్తే ఒక ప్రైమ్ మినిస్టర్నో ప్రెసిడెంట్నో, ముఖ్యంగా మన దేశం నుంచి చూస్తే ప్రధాని modi ని కలిసే ఈ ఇది ఎక్కువ చూస్తాం. అట్లాంటిది ఈరోజు బ్రిక్స్ nsa సమావేశంలో అజిత్ దోవల్ని కలిసి అక్రాస్ the table మాట్లాడడం అంటే ఎటువంటి అంశాలు అక్కడ చర్చకు వచ్చాయనుకోవాలి?
అంటే ఇప్పుడు పుతిన్ రష్యా రష్యా is వాళ్ళు లాస్ట్ రెండేళ్లలో వారి కోసం సిక్స్టీ సెవెన్ బిలియన్ డాలర్స్ ఖర్చు పెట్టారు. సిక్స్టీ బిలియన్ డాలర్స్ యూక్రెయిన్ యుద్ధ సహాయం పొంది ఖర్చు పెట్టింది. There are both are different. వాళ్ళు అరవై బిలియన్ డాలర్లు యూరప్, పాశ్చాత్య దేశాలు, అమెరికాతో కలిపి పొంది వాళ్ళు యుద్ధం చేశారు. ఈయన ఆయన సొంత బలంతో సొంతంగా అరవై ఏడు బిలియన్ డాలర్లు ఖర్చు పెట్టి యుద్ధం చేశారు. ఈయనకి ఏంటంటే ఈ ప్రత్యేకంగా యూరోప్ దేశాలు ఈ జీ సెవెన్ అడ్డం పెట్టుకుని ఇలాంటి గ్రూపులను అడ్డం పెట్టుకుని వాళ్ళకి డ్రామాలు ఆడడం బాగా అలవాటు. ఎందుకంటే ఎకనామికల్ స్టెబిలిటీ ఎకనామికల్ స్టెబిలిటీలో వాళ్ళకి ఏంటంటే యూరోప్లో ఆ యూరోపియన్ యూరో యూరో ఎప్పుడైతే వాళ్ళకి ప్రాపర్గా డెవలప్ అయిందో దానివల్ల ఏమైందంటే ఒక రకమైన స్ట్రెంగ్త్ పెరిగింది. దాన్ని పుతిన్ బాగా అర్థం చేసుకున్నాడు. దానికి తగ్గట్టుగా చైనాని ప్రిపేర్ చేశాడు ఆయన. చైనాని ప్రిపేర్ చేశాడు, తర్వాత బ్రెజిల్ని ప్రిపేర్ చేశాడు, తర్వాత సౌత్ ఆఫ్రికాని ప్రిపేర్ చేశాడు. ఇండియా అలాగా ప్రిపేర్ చేయక్కర్లేదు, ఎందుకంటే ఇండియా డెఫినెట్గా వాళ్ళతో ఉంటుందని ఆయన నమ్మకం.
అవును.
రష్యన్స్కి ఏంటంటే ఇండియా సమా మా ఫ్రెండ్ అనేది అందరి మనసులో ఉంది. మీకు ఇండియా వాళ్ళ సిటిజన్ నేను అక్కడ టీచ్ చేశాను కూడా, ఎక్కడ ఎవరిని అడిగినా ఇండియా is our friend అంటారు.
అవును.
ఒక జాతీయ గీతాన్ని ఎలా గుర్తుపెట్టుకుంటారో ఆ రకంగా ఇండియన్ అంటే మా ఫ్రెండ్ అనే పదంగా అర్థం అర్థం వచ్చేసింది వాళ్ళకి. సో ఆ స్ట్రెంగ్త్ లో ఉన్నప్పుడు ఆయన మీరు వాళ్ళిద్దరి మధ్య బాటలు జరిగినా కూడా ఆయన స్పష్టంగా ఏమన్నాడు, మేము అక్టోబర్ రెండు నేను అక్టోబర్ ఇరవై రెండు వెయిట్ చేస్తున్నాను modi గారి కోసం అన్నాడు. అక్టోబర్ ఇరవై రెండు బ్రిస్క్ మీటింగ్, అందులో ఏంటంటే ఒక కామన్ కరెన్సీని తీసుకురావాలని, బ్రిస్క్ కరెన్సీని తీసుకురావాలని ఒక ఒక ప్రాతిపదిక మీద చేస్తున్నారు. చాలా అది వార్ ఫుటింగ్ బేసిస్ లో ఎదురుకెళ్తుంది. దానివల్ల ఉపయోగం ఏంటంటే
అంటే ఏంటండి బ్రిక్స్ కరెన్సీ అంటున్నారు అండ్ modi తో ప్రత్యేకంగా మాట్లాడాలి అని అజిత్ దోవల్కి చెప్పడం అనేది కూడా
అంటే ఏంటంటే దాని అర్థం ఏంటంటే బ్రిక్స్ వల్ల ఏమవుతుందంటే ఈ సమతౌల్యాన్ని సాధించినట్టు అవుతుంది. కరెన్సీ కరెన్సీ అండ్ ఎక్స్చేంజ్ లో కరెన్సీ కరెన్సీగా ఉపయోగపడదు, అది ఎక్స్చేంజ్గా కూడా ఉపయోగపడుతుంది.
ఓకే
అది రష్యా అది ఎక్కడ అంటే మన ఇండియన్ కరెన్సీ వాళ్ళు తీసుకుని దాన్ని నిల్వ ఉంచేసుకున్నారు, వాళ్ళు ఏం చేయలేకపోయారు. సో ఇండియన్ కరెన్సీ ఇదైతే యాక్సెప్ట్ చేయగలిగారు. modi గారు చేసిన మా కరెన్సీని ఒప్పుకుని మీరు ఇచ్చేయండి అన్నాడు. అందుకే మన డాలర్లు మీరు మన డాలర్ల మన మనకి ఎందుకు అంత six hundred billion dollars foreign exchange surplus అయిపోయింది? Because of Russia accepted మన twenty five to twenty eight percent money మనం దేని స్పెండ్ చేస్తామంటే, డాలర్ దేని స్పెండ్ చేస్తామంటే టు పర్చేజ్ ఆయిల్.
ఆయిల్
ఆయిల్లో ఒక డిస్కౌంట్ రావడం, ఆయిల్లో ఇండియన్ కరెన్సీని యాక్సెప్ట్ చేయడం. సో డిస్కౌంట్ రావడం, ఇండియన్ కరెన్సీని యాక్సెప్ట్ చేయడం, ఈ రెండింటి వల్ల ఏమైందంటే దాంట్లో ఒక రకమైన ఆల్మోస్ట్ థర్టీ పర్సెంట్ మనీ మనకి సర్ప్లస్ అవడం, ఆ థర్టీ పర్సెంట్ మనీని మనం వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈ ఎక్స్ప్రెస్ హైవేస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి నితిన్ గడ్కరీ గారికి అందించడం, ఆ నితిన్ గడ్కరీ గారు మొత్తం across the nation express highways నిర్మాణానికి మొదలు పెట్టడం, అంతా ఒక రకంగా అయిపోతుంది. సో వాళ్ళకి ఏంటంటే ఎప్పుడైతే ఈ కరెన్సీ వచ్చి అది నిలవ ఉండిపోతుందో ఆయన అర్థం చేసుకుంది ఏంటంటే ఎకనామికల్ ఆర్థిక సమతౌల్యాన్ని ఎలా సాధించవచ్చు, డాలర్ని గట్టిగా ఎలా కొట్టచ్చు అనేది ఆలోచించాడు ఆయన. ఆలోచించి మిడిల్ ఈస్ట్ కంట్రీస్ అన్ని ఇప్పుడు ప్రస్తుతానికి వ్యతిరేకంగా వ్యతిరేకత ఉన్నాయి అమెరికాకి. సో ఈ టైంలో ఈ యూరోపియన్ బిట్ బ్రిస్క్ కరెన్సీ కనుక మనం లాంచ్ చేయగలిగితే, అది కనుక China India Russia China India Russia Brazil Africa కనుక యాక్సెప్ట్ చేయగలిగితే చేస్తే ఇంకా డాలర్ మటాష్ అయిపోతుంది.
ఓకే.
చాలా ఇబ్బందులు గురైపోతుంది, విపరీతంగా గురైపోతుంది. ఎందుకంటే మెయిన్ కరెన్సీ రన్ అయ్యేది ఇలాంటి పది కంట్రీల మీద. అలాంటిది ఎక్కడైతే ఈ పది కంట్రీలు మేము అలా కాదు, మేము బ్రిస్క్ కంట్రీ పెట్టుకుని మనం బ్రోన్ బ్రిస్క్గా బ్రిస్క్ బ్యాంక్ పెట్టేశారు, బ్రిస్క్ బ్యాంక్ కూడా వచ్చేసింది, అది చైనా బేస్డ్గా ఉంది. సో బ్రిస్క్లో ఇప్పుడు వీళ్ళు ఇది కూడా చేసేస్తున్నారు. సో వీళ్ళు ఏంటంటే ఈ పది గ్రూపులు జీ సెవెన్ లాగా వాళ్ళు ఆ ఇన్ఫ్లుయెన్స్ తగ్గించేయడం కోసం. అందుకే మీకు నిన్న జా జాతీయ ఈ నా ఫారెన్ సెక్రటరీ ఫారెన్ మినిస్టర్ చాలా స్పష్టంగా ఆ జీ గ్రూప్ జీ సెవెన్ ఏర్పాటు చేసుకుని మా డోర్లు బంద్ చేస్తే మేము ఏం చేస్తామో ఇంకో గ్రూప్ పెట్టుకోకపోతే అన్నాడు. ఆయన చాలా వెంటనే ఆన్సర్ ఇచ్చాడు.
అయితే వెస్ట్కి వ్యతిరేకంగా నిర్ణయం ఉండదు ఏమి అని ఒక చర్చ వస్తుంది, అది ఎట్లా కన్సిడర్ చేయాలి మరి?
అంటే నిర్ణయం వీళ్ళ మధ్య ఉండేది నిర్ణయం కానీ దాన్ని యాక్సెప్ట్ చేసిన నిర్ణయం కానీ అమెరికా ఇన్ఫ్లుయెన్స్ చేయలేదు. ఎందుకంటే నవంబర్ అది పుతిన్కి బాగా తెలుసు. పుతిన్కి తెలిసిన ఆప్షన్స్ ఏంటంటే పుతిన్ డెఫినెట్గా అంటే అతను నేను దీని మీద వెళ్తున్నాను, దీని మీద దీని మీద వెళ్తున్నాను, ఈ బై ఛాన్స్ కనుక ఈ అమ్మాయి కమలా హ్యారీస్ కనుక నెగ్గితే నెగ్గితే సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, సిచ్యువేషన్ అనాలిసిస్ ఎలా ఉంటుంది. బై ఛాన్స్ కనుక ట్రంప్ నెగ్గితే ట్రంప్ ఎలాగా ఫ్రెండ్ ఆయనకి, ట్రంప్ is a friend. మీకు చెప్పాను ట్రంప్ వ్యక్తిత్వం గురించి ఇట్లా కూడా చెప్పాను.
అవును,
ఆయన ఏంటంటే అమెరికా అవేం చూడు, ఆయన స్వార్థం చూసుకుంటాడు, అమెరికా స్వార్థం చూస్తాడు, రెండే చూస్తాడు, అది వేరేదేం చూడ్డు.
అంతే. అవును.
కానీ ఏంటంటే ఆయనకి ఆ పరిస్థితిలో అది లేదు అని ఆయనకి ఎప్పుడైతే తెలిసిపోయిందో ఆ అందుమూలన ఆయన ఏమనుకున్నాడంటే ఇది కరెక్ట్ కాదు, మనం ఏదో రకంగా దీన్ని చేయాలంటే దాన్ని ముందు ఇన్ఫ్లుయెన్స్ చేయాలంటే వాళ్ళ మీద ఒకవేళ హ్యారీస్ వచ్చినా ట్రంప్ వచ్చినా దాన్ని ఇన్ఫ్లుయెన్స్ కార్డు ఉపయోగించాలనుకుంటే ఆయన ఇది ఒకటి బెస్ట్ అనుకున్నాడు ఆయన.
ఓకే.
ఇది ఇదేంటంటే ఇది బ్రహ్మాండమైన, ఇది ఇంకెంతకంటే మంచి వ్యవహారం లేదు ఆయనకి, ఇది the best. ఇది ఇదేంటంటే ఈ కార్డు ప్లే చేస్తే అమెరికా అమెరికా నీ మీదకి వచ్చేస్తుంది.
ఓకే. ఓకే.
అతనికి ఆయన తెలుసు అది. ఒక హ్యారీస్ వస్తే ఇది కార్డు ఉపయోగపడుతుంది, ఒకవేళ ట్రంప్ వస్తే ఈ కార్డు పెద్దగా ఉపయోగపడకపోయినా పర్వాలేదు. సో ఇది ఎలాగెలాగైనా ప్లే చేయాలనే ఉద్దేశంలో ఆయన ఉన్నాడు.
సో ఓకే శాస్త్రి గారు, మీరు అన్నట్లుగా ఈ బ్రిక్స్ కరెన్సీ తర్వాత ఇప్పుడు మీరన్న ఈ ఇంబ్యాలెన్స్ని కూడా బ్యాలెన్స్ చేసుకునే ప్రయత్నం ఇదంతా ఒక ఎత్తు అయితే, అయితే అక్కడ శాంతి మంత్రం కోసం అంటే అటు యుక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ఆపడానికి భారత్ తీవ్రంగా ప్రయత్నం చేస్తోంది, దానికి అడుగులు వేస్తోంది అన్న ధోరణి కూడా కనబడుతోంది కదా. సో ఆ సందేశాన్ని ఇవ్వడానికి కూడా వెళ్ళారు అన్నట్టుగా ఒక చర్చ జరుగుతోంది. సో దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
అంటే ఇప్పుడు అమెరికా యూరోప్ దేశాలు ఇంకెవరిని నమ్మలేవు, వాళ్ళు చైనా నమ్మలేరు, ఆఫ్రికా నమ్మలేరు, బ్రాజిల్ నమ్మలేరు.
ఓకే.
నేను చెప్పిన నాలుగు పేర్లలో మనం ఒక్కడే నమ్ముతారు వాళ్ళు.
ఇప్పుడు మీకు ఇటలీతో మన we are very good friend with Italy, మన గుడ్ రిలేషన్ విత్ ప్యారిస్, ఫ్రాన్స్తో మనకి చాలా మంచి రిలేషన్స్ ఉన్నాయి, జర్మన్తో కూడా పర్వాలేదు మనకి రిలేషన్స్ ఉన్నాయి, అమెరికాతో చెప్పక్కర్లేదు. వీళ్ళందరికీ ఇప్పుడు వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ఎమర్జెన్సీ బేసిస్లో మనకి చాలా ఇంపార్టెంట్ ఏంటి, మనకి చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే వీళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోనూ యుద్ధం ఆగాలి. వాళ్ళ ఇన్ఫ్లేషన్ రేట్ క్రాస్ అయిపోయింది. ప్రతి కంట్రీ యొక్క ఆర్థిక వ్యవస్థలో ఇన్ఫ్లేషన్ రేట్స్ క్రాస్ అయిపోయి వాళ్ళకి ఏం చేయాలో, వాళ్ళ ఎకనమిస్టులకి ఏం చేయాలో తెలియని పరిస్థితి తీసుకొచ్చేసుకున్నారు. సో ఇప్పుడు ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని ఎగ్జిట్ గేట్ ఎతకాలి. ఎగ్జిట్ గేట్ ఎవరంటే ట్రంప్. సో ట్రంప్ కోసం దాకా వెయిట్ చేయడమా, లేదా దాని ముందు నుంచే దాని ముందే దీన్ని శాంతి సందేశానికి ఒప్పుకున్నట్టుగా చేయించగలిగితే ఇది అమెరికన్ ఎలక్షన్స్ మీద ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తుంది.
ఓకే.
ఈ అమెరికన్ ఎలక్షన్ మీద ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తే అది కమలా హ్యారీస్కి అడ్వాంటేజ్ అవుతుంది.
ఓకే.
సో కమలా హ్యారీస్కి అడ్వాంటేజ్ అవుతుంది కాబట్టి బైడెన్ ఏంటంటే డెఫినెట్గా మన ఇండియన్ గవర్నమెంట్ ప్రెషరైజ్ చేసి ఏదో రకంగా మీరు కూర్చోబెట్టండి, కూర్చోబెట్టి మాట్లాడండి. సో ఏంటంటే ఈయన ఈయన బేరీ చేస్తున్నాడు, వెయిట్ చేస్తున్నాడు. ఏది ఇప్పుడు ఈ అమెరికన్ ఎలక్షన్ ముందే ఈ శాంతి సందేశాన్ని యాక్సెప్ట్ చేసి ఇది వారిని క్లోజ్ చేయడమా, లేకపోతే ఆయన లివరేజ్ చాలా స్పష్టం. ఆయన ఏమన్నాడు, the peaceful peace will the both countries will accept the present scenario of geographical conditions అన్నాడు. ప్రజెంట్ సినారియో జియోగ్రఫికల్ కండిషన్ అంటే ఏంటి అంటే మేము ఎక్కడ దాకా ఆక్రమించుకున్నా అది మీరు మమ్మల్ని ఒప్పుకోవాలి అన్నమాట. అంటేనేంటి మీరు ఇంక మీ భాగాలు ఇవ్వడాలు ఏం ఉండవు, అది మీరే మీ కంట్రీ లేదుంది, మీ కంట్రీ ఎప్పుడు దాకా ఎక్కడ దాకా ఉందో అక్కడ దాకా మీ కంట్రీ, ఆ కథమానంతా మాది, మేము ఎంతవరకు ఉన్నాం మాది.
అంతే. అవును.
సో అదేంటంటే ఎల్ఓసి లైన్ ఆఫ్ కంట్రోల్ రాసేద్దాం. ఇప్పుడు మనకి పాకిస్తాన్లో ఎల్ఓసి ఎలా ఉంది, ఎల్ఓసి రాసేద్దాం అని చూస్తున్నాడు ఎవరు మన పుతిన్ గారు.
అట్లా చేద్దాం.
సో ఇప్పుడు ఏంటి, ఇప్పుడు బైడెన్ కొన్న సందిగ్ధం ఏంటంటే ఒకవేళ ఎల్ఓసికి ఒప్పుకుంటే అది పర్మనెంట్ మిస్టేక్ అవుతుంది, ఒకవేళ ఒప్పుకోకపోతే హ్యారీస్ ఉపయోగపడదు.
ఓకే.
సో ఇప్పుడు election versus permanent mistake. So permanent mistake ని యాక్సెప్ట్ చేసి ఎదరికెళ్తే హ్యారీస్కి ఉపయోగపడుతుంది. దీని అడ్వర్స్ ఎఫెక్ట్ ఎలా ఉంటుందో బైడెన్ బేరీ చేసుకోలేకపోతున్నాడు.
అవును.
సో బైడెన్ బైడెన్ ఎలా చూస్తున్నాడు అంటే దీన్ని ఏదో రకంగా హ్యారీస్కి ఉపయోగపడుతుందా అని ప్రెషరైజ్ చేశాడు, ఇండియాని ప్రెషరైజ్ చేశాడు. ప్రైమ్ మినిస్టర్ గారు వెళ్ళాడు, రెండు చోట్లకి వెళ్ళాడు, ఇద్దరితో మాట్లాడాడు. ఆయనకి కూడా అర్థమైంది. ఎందుకంటే ఇప్పుడు ఈ విషయంలో అతనికి కూడా తెలుసు. ఎందుకంటే ఒకవేళ ఇది ఆగితే, యుద్ధం ఆగితే జ జెలెన్స్కీకి కూడా ప్రమాదమే.
అవును.
జెలెన్స్కీకి ఎందుకు ప్రమాదం అంటే ఎలక్షన్ కండక్ట్ చేస్తారు.
అవును.
యూక్రెయిన్లో ఎలక్షన్ కండక్ట్ చేస్తే జెలెన్స్కీ వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఎందుకంటే జెలెన్స్కీ హండ్రెడ్ పర్సెంట్ ఓడిపోతాడు, ఇందులో డౌట్ లేదు.
అవును.
ఎందుకంటే జెలెన్స్కీ చర్యల్ని ప్రజలు అక్కడ ప్రజలు సమర్థించలేకపోతున్నారు. ఈరోజు ఇజ్రాయెల్లో కూడా అదే సేమ్, మీకు అతను అతన్ని కూడా సమర్థించట్లేదు. సో వాళ్ళకి ఇజ్రాయలీ ప్రైమ్ మినిస్టర్ని కూడా సమర్థించట్లేదు.
నెతన్యాహుని. సో వాళ్ళకేంటంటే ఎక్కడ ఈ పరిస్థితులు ఇవన్నీ ఎవరి కాళ్ళు ఇంటర్నల్ గా ప్రతి దేశానికి ఉన్న పాలిటిక్స్, ఆర్థిక వ్యవస్థలో ఉన్న అసమానతలతో వచ్చే పాలిటిక్స్, ఈ యూరోప్కి వచ్చిన గత్యంతరం లేని పరిస్థితి, యూరోప్కి గత్యంతరం లేని పరిస్థితి, యూకే గత్యంతరం. మీరు ఒకటి ఒకటి చాలా స్పష్టంగా చెప్పారు ఏంటంటే వాళ్ళు కనుక లాంగ్ రేంజ్ మిసైల్స్ వాడుకుంటారు అని కనుక వాళ్ళు కనుక ఒప్పుకుని ఉంటే, లాంగ్ రేంజ్ మిసైల్స్ కనుక బై మిస్టేక్ కూడా ఈ యొక్క జెలెన్స్కీ కనుక వాడేస్తే అది ఏమవుతుంది, వార్ అగేనెస్ట్ నాటో అయిపోతుంది.
ఓకే. అవునవును.
ఆ వార్ అగేనెస్ట్ నాటో అంటే ఆయన ఐదారు మిసైల్ కొట్టేస్తాడు, చాలా పవర్ఫుల్ మిసైల్స్. అందులో రష్యాతో పెట్టుకోవడం అంత మనతో అస్సలు మంచిది కాదు. రష్యాతోనూ నార్త్ కొరియాతోనూ పెట్టుకోవడం అనేది ఈ రోజు ఈ రోజుల్లో చేతులు కాల్చుకోవడం అన్నంత దానికి ఇంకోటి ఉండదు.
అవును.
ఇంకా అమెరికా వాళ్ళు వాళ్ళు ఆగుతారు, ఎందుకంటే వాళ్ళకి అక్కడ డెమోక్రటిక్ గవర్నమెంట్స్ అంత ఈజీ కాదు మిసైల్ ఫైర్ చేయడం.
అవును అవును
ఇక్కడ అలా కాదు, ఇద్దరు ఇద్దరు ఒకటే, వాళ్ళు అనుకుంటే చాలు కొట్టేస్తారు.
అవును.
నార్త్ కొరియాలోనే అంతే, సో అంతే.
రష్యా అయినా అంతే.
సో అలాంటి వాళ్ళతో యుద్ధం పెట్టుకుంటున్నాం మనం అని చెప్పి తల పెట్టుకుని గోక్కుంటున్నారు ఎవరు, ఈ యూరోపియన్ దేశాలన్నీ. పరిస్థితి అవసరం. వాడేం లేదు, సింపుల్ గా ఒక పోలాండ్ మీదకో దేని మీదకో ఒక మిసైల్ వేస్తే మొత్తం అన్ని దేశాల్లోనే అలజడులు రేకెత్తిపోయి అక్కడ అందరూ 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 నలుపు జెండాలు పెట్టుకుని బయటకు వచ్చేస్తారు.
అలా జరగదు. ఓకే,
గవర్నమెంట్లన్నీ మసాజ్, గవర్నమెంట్లన్నీ మటాజ్ అయిపోతాయి, రాత్రి రాత్రి పడిపోతాయి. అక్కడ గవర్నమెంట్లు ఎక్కువసేపు ఆగండి. మనం ఇప్పుడు బంగ్లాదేశ్లో ఎలా చూసాం అలాంటి అలాగే పడిపోతాయి, మొత్తం రాత్రి రాత్రి వెళ్ళిపోతాయి.
అలాగే ఉంటాయి.
సో వాళ్ళకి ఆ పరిస్థితిని అన్ని బేరీ చేసుకున్నారు, ప్రతి గవర్నమెంట్ బేరీ చేస్తుంది.
ఓకే.
సో వాళ్ళకి ఏం చేయాలో తెలియని పరిస్థితి. సో ఇది స్టోరీ.
సో శాస్త్రి గారు, ఒక సింగిల్ లైన్లో ఒక కంక్లూజన్ ఇవ్వండి. మరి భారత్ పాత్రను ఈ ఈ స్టోరీలో మనం ఎలా అర్థం చేసుకోవాలి?
భారత పాత్ర అంటే భారత్ చాలా సున్నితమైన సున్నితమైన దారిలో వెళ్ళడం, మనకి నష్టం జరగకుండా ఆ ఈ ప్రెషర్ తీసుకున్నాం. మనకి అంతగా అంతకంటే ముఖ్యం ఏంటంటే మన నైబర్స్ని ఇగ్నోర్ చేసే పరిస్థితి తీసుకురాకూడదు. మనం ఇందులో ఎక్కువ ఇన్వాల్వ్ అయిపోతే మన చుట్టూ నైబర్స్ని కూడా మనం టైం ఇవ్వలేము. మనం వాడి పొలిటికల్ గాను స్ట్రాటజికల్ గాను హ్యాండిల్ చేయాల్సి ఉంటుంది. అది హ్యాండిల్ చేయాలి. అది ఎక్కువ ఎక్కువసేపు లేట్ అవ్వడం మంచిది కూడా కాదని నా ఉద్దేశం.
Right right thank you very much Shastri గారు, thank you very much. So అదండి పరిస్థితి. మొత్తానికి అజిత్ దోవల్ అక్కడ రష్యా ప్రెసిడెంట్ వ్లాదిమిర్ పుతిన్ని కలిసే విషయానికి సంబంధించి మనం ఈ వీడియోలో మాట్లాడుకున్నాం. జీవీఆర్ శాస్త్రి గారు చాలా డీటెయిల్డ్గా చెప్పారు ఆ బ్యాక్ స్టోరీ అంతా కూడా. సో ఎంత వ్యూహం ఉంది ఇందులో అనేది మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. ఈ ఈ కలయిక ఏదైతే ఉందో అది చూస్తే ఏదో చిన్న మీటింగ్ లాగా అనిపిస్తుంది, కానీ దాని వెనక ఎంత స్టోరీ ఉంది అనేది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీలైతే ఈ వీడియోని మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. Thank you very much for watching the video.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.